లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ హవా కొనసాగనుంది. రాష్ట్రంలోని మొత్తం పదిహేడు ఎంపీ సీట్లలో హస్తం పార్టీకి తొమ్మిది సీట్లు వచ్చే అవకాశం ఉందని ఎన్డీటీవీ నిర్వహించిన poll of opinion polls survey వెల్లడించింది. బీజేపీ నాలుగు సీట్లు, బీఆర్ఎస్కి మూడు, ఎంఐఎం పార్టీకి ఒక సీటును గెలిచే ఛాన్స్ ఉందని తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఇరవై ఐదు లోక్సభ సీట్లు ఉండగా అధికార వైఎస్ఆర్సీపీ పదహారు సీట్లలో గెలుస్తుందని సర్వే అంచనా వేసింది. ఏపీలో లోక్సభతో పాటే అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరుగుతున్నందున ఆ ఫలితాలు కూడా దాదాపు ఇలాగే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వచ్చే అవకాశం ఉందని పేర్కొంది. లోక్సభ ఎన్నికలకు సంబంధించి A B P C Voter, Times Now E T G, T V C N X, Zee News Matrix, Times Now Matrix, India Today C Voter సంస్థలు నిరుడు డిసెంబర్ నుంచి ఈ ఏప్రిల్ మధ్య నిర్వహించిన తొమ్మిది ఒపీనియన్ పోల్స్ ఆధారంగా poll of opinion polls survey నిర్వహించిన ఎన్డీటీవీ బుధవారం ఆ ఫలితాలను ప్రకటించింది. అయితే ఈసారి నాలుగు వందల లోక్సభ సీట్లను సాధిస్తామంటూ ప్రచారం చేసుకుంటున్న బీజేపీకి ఆ టార్గెట్కు చేరువలోనే ఎంపీ సీట్లు దక్కుతాయని స్పష్టం చేసింది. లోక్సభలో ఎన్నికలు జరిగే మొత్తం ఐదు వందల నలభై మూడు సీట్లకు గాను బీజేపీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమికి మూడు వందల డెబ్బై రెండు సీట్లు వస్తాయని తెలిపింది. కాంగ్రెస్ ఆధ్వర్యంలోని ఇండియా కూటమికి నూట ఇరవై రెండు సీట్లు వస్తాయని, మిగతా నలభై తొమ్మిది సీట్లు ఇతరులకు వస్తాయని పేర్కొంది. ఎన్డీఏ మళ్లీ అధికారంలోకి రావటం ఖాయమని వివిధ సర్వేల్లో తేలినా ప్రతిపక్ష ఇండియా కూటమికి సీట్ల సంఖ్య కూడా పెరగనుందని వెల్లడైంది. ఎన్డీఏకు రెండు వేల పద్నాలుగులో మూడు వందల ముప్పై ఆరు ఎంపీ సీట్లు రాగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఐదు శాతం అధికంగా మూడు వందల యాభై మూడు సీట్లు వచ్చాయి. ఈసారి ఎన్డీఏకు సీట్ల సంఖ్య మూడు పాయింట్ నాలుగు శాతం మాత్రమే పెరగనుంది. అలాగే రెండు వేల పద్నాలుగులో అప్పటి కాంగ్రెస్ ఆధ్వర్యంలోని యూపీఏకి కేవలం అరవై సీట్లు రాగా రెండు వేల పంతొమ్మిదిలో యాభై శాతం అధికంగా తొంభై సీట్లు వచ్చాయి. ఈసారి ఇండియా కూటమికి మరో ముప్పై ఐదు శాతం అధికంగా నూట ఇరవై రెండు సీట్లు రావచ్చని సర్వే పేర్కొంది.